అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శివరాత్రి కానుకగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేస్తే చాలా మిస్ అయిపోతారు. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. చూడండి, శివరాత్రి కానుకగా రైతుల ఖాతాలో పిఎం కిసాన్ 19 విడత రూ.2000 ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం విడుదలైతే చేయబోతుంది అనమాట. సో ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారో, సో ఏలుముద్ర సంబంధించినటువంటి ఈకేవైసీ కానీ, కళ్ళుకు సంబంధించినటువంటి ఈకేవైసీ కానీ మీ సేవలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అయితే ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ అనేది మొబైల్లో చేసుకోలేకపోతున్నారో, ఎవరైతే ఈ యొక్క మొబైల్లో వాళ్ళకి రావట్లేదో వారందరికీ కూడా ప్రభుత్వం మీ సేవా సెంటర్లు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో మీ సేవా సెంటర్లకు వెళ్ళి మీరు కళ్ళు ద్వారా ఈ ద్వారా చేసుకోవచ్చు. మీరు మొబైల్లో చేసుకునేలాగుంటే మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఉండాలి. ఈ నెల 24వ తేదీన ప్రభుత్వం రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేస్తుంది అనమాట. అది కూడా రూ.2000 వేయడం జరుగుతుంది. ఆల్రెడీ పేర్లు లిస్ట్ అయితే వచ్చేసింది. ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. యథావిధిగానే రూ.2000 అయితే వేయడం అయితే జరిగింది. ఈకేవైసీతో పాటు ఆధార్ కార్డు వెరిఫికేషను, అలాగే ఎవరైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకోవాలనుకున్న వారు మీ సేవ కానీ కామన్ సర్వీస్ సెంటర్ కానీ మీరు అయితే చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఇది మాత్రం చెక్ చేసుకోండి. ఈ నెల 24వ తేదీన డబ్బులు అయితే ప్రభుత్వం వేస్తుందని శివదత్ సింగ్ అయితే చెప్పడం జరిగింది. శివరాజ్ సింగ్ గారు కేంద్ర మంత్రి అనమాట, వ్యవసాయ శాఖ మంత్రి. సో ఈలోపే మీరు అన్నీ కూడా చక్కబెట్టేసుకోండి, మీకు డబ్బులు అయితే అకౌంట్లో పడబోతున్నాయి. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.